హలో అండి, welcome back to our channel. ఈ ఆకు ఏంటో గుర్తుపట్టారా అండి? గుంటగలగరాకు అండి. గుంటగలగరాకుని bringaraj అని కూడా అంటారు. మనం ఈ గుంటగలగరాకుతో తయారు చేసిన చాలా షాంపూలను చూస్తుంటాము. ఈ గుంటగలగరాకు అనేది ప్రధానంగా జుట్టు ఆరోగ్యానికి ఉపయోగించే ఒక ఆయుర్వేద మూలిక. చూడండి, ఆ ఆకుని అలాగా ఇలాగ రఫ్ చేస్తే కనుక ఆ ఆకు పసరు కూడా నల్లగా అయిపోతుందండి. ఇది జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది, జుట్టు పెరగడానికి. ఆ తర్వాత కొంతమందికి పిల్లల్లో కూడా ఇప్పుడు గ్రే హెయిర్ వచ్చేస్తుందండి, జుట్టు నెరిసిపోతుంది. అకాలంగా జుట్టు నెరవడాన్ని కూడా నివారిస్తుంది. ఇంకా జుట్టు కుదులను కూడా బలోపేతం చేస్తుంది. భృంగరాజు నూనెను తలకు మర్దన చేయడం వలన ఈ ప్రయోజనాలన్నీ పొందొచ్చండి. ఈ ఆకులతో మనము హెయిర్కి ప్యాక్లాగా కూడా వేసుకోవచ్చు, లేదా నూనెగా కూడా తయారు చేసుకోవచ్చు. మనం కొబ్బరి నూనెలో వేసుకొని మరిగించుకొని ఈ రసమంతా కొబ్బరి నూనెలోకి దిగిన తర్వాత మనం అది తలకు పెట్టుకున్నా కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నేనైతే ఇక్కడ ప్యాక్ మీకు తయారు చేసి చూపిస్తున్నాను. bringaraj ఆకులను అందులో కొంచెం మందార పువ్వులు కూడా వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకుంటే మనకి ఒక పేస్ట్ లాగా తయారవుతుంది. ఓన్లీ bringaraj అనుకుంటే మనకి ఎంత అవ్వదు, సరిపోదనమాట. అందుకని నేను ఇవన్నీ వేసాను, నా దగ్గర తక్కువే ఉంది కాబట్టి. తర్వాత ఇవన్నీ కలిపి మిక్సీ అయ్యి ఒక పేస్ట్లా తయారవ్వాలంటే పెరుగు వేసుకోవాలన్నమాట. వేసుకొని మిక్సీ చేసుకుంటే చక్కని పేస్ట్ అయితే తయారవుతుంది. పేస్ట్ కూడా కొంచెం కలరు బ్లాక్గా ఉంటుందండి. నేను ఇంకా కరివేపాకు అవి వేసాను, ఇలాగనే ఉంది కానండి. ఓన్లీ గుంటగలగరాకైతే నల్లగా అవుతుందండి. ఇందులో ప్రోటీన్లు, విటమిన్లు, ఐరన్, మెగ్నీషియం ఇలాంటి పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. ఇవి జుట్టుకు చాలా పోషణను అందిస్తాయండి. ఈ ప్యాక్ పెట్టుకోవడం వలన జుట్టు కుదుళ్లకు బ్లడ్ సర్క్యులేషన్ అంది, జుట్టు పెరుగుదలకు కూడా చాలా సహాయపడుతుంది. ముందు మనం చెప్పినట్టుగా బాల నెరుపు, పిల్లలకి జుట్టు పండిపోతుంది కదండి, అలాంటి వాళ్ళకి కూడా జుట్టు పండకుండా ఉంటుంది. పెద్దవాళ్ళకి కూడా, మరీ ముసలి వాళ్ళకి కాదండి, జుట్టు అంతా పండిపోయిన తర్వాత ఏమీ చేయలేం. పండకుండా ఉంటే మాత్రం ఇది అప్లై చేస్తే ఆ పండడాన్ని కూడా మనం డిలే చేయొచ్చండి. ఏ కలర్స్ వాడవసరం లేదు, సహజమైన కలర్ ఈ bringaraj. మీకు ఎక్కడైనా దొరికితే, రైతు బజార్లోన ఎక్కడైనా దొరికితే కనుక వదలకండి, తెచ్చి తప్పకుండా ట్రై చేయండి. ఎటువంటి కెమికల్స్ లేని మంచి ప్రకృతి సిద్ధమైన మూలిక అండి ఇది. దీన్ని అసలు వదిలిపెట్టుకోకండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.